ఈ నిమ్మరసంలో ఉండే విటమిన్ సి మన రక్షణ వ్యవస్థకు చాలా చాలా మేలు చేస్తుంది. ఆ విటమిన్ సి అనేది రిపేరు, క్లీనింగ్ చేయటానికి, బాడీలో వ్యర్థాలను తొలగించడానికి, డీటాక్సిఫికేషన్కి, సెల్ రిపేర్కి, ఇమ్యూనిటీ బూస్టింగ్కి అతి ముఖ్యంగా ఉపయోగపడుతుంది. ఫ్రీ రాడికల్స్ని నాశనం చేయటానికి, చర్మ సౌందర్యానికి ఎన్ని లాభాలు ఇక. మరి అలాంటి విటమిన్ సిని పుష్కలంగా అందించే నిమ్మకాయల్ని మనం ఏ ఏ రూపాల్లో వాడుకుంటే ఏ లాభాలు వస్తాయి ఇక్కడ నేను చెప్పబోతున్నాను. మొదటిగా ఆలోచిస్తే ఉపవాసం చేసేటప్పుడు తేనె నీళ్లు తాగుతాం మనం ఎనర్జీ కోసం. కానీ అందులో ఒట్టి తేనె కనుక నీళ్ళలో కలిపి తాగితే తీయగా ఉండి పానకంలాగా ఉండి వెగటొచ్చేసి అసలు త్రాగలేం. దాంట్లో నిమ్మకాయ కలపటం వల్ల తీతీగా పుల్ల పుల్లగా ఉండి ఈజీగా తాగగలుగుతాం. ఈ తేనెలో నిమ్మకాయ కలపటం వల్ల విటమిన్ సి కూడా వెళ్ళిపోతుంది లోపలికి.